స్వాగతం కదిరి నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ కు గ్రామాలలో ప్రజలు ఘన స్వాగతం పలుకుతున్నారు ఈ సందర్భంగా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట నంబులపూలకుంట మండలంలోని ధనియా అనే చెరువు పంచాయతీలో శుక్రవారం ఎన్నికల ప్రచారం చేశారు సోమరాజుకుంట ధనియా అనే చెరువు కోటిరెడ్డివారిపల్లి పెద్ద ఊరు గోవిందరాజుపల్లి వీటితో పాటు పలు గ్రామాల్లో ప్రజలకు హారతుల ద్వారా ఘన స్వాగతం పలుకుతున్నారు తాగునీటి సమస్య ఎదురైందని తెదేపా కూటమి అభ్యర్థికి ప్రజలు విన్నవించారు చెరువులో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కంతికుంట వెంకట ప్రసాద్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం పతనమయ్యే రోజులు దగ్గర పడ్డాయి ప్రజా సమస్యలను పరిష్కరించడంలో విఫలమయ్యారని ఆగ్రహించారు గ్రామాల్లో ప్రజలు తాగునీటి ఎద్దరితో తీవ్ర ఇబ్బందులు పడుతుంటే వైసీపీ ప్రభుత్వం వారి సమస్యలు పరిష్కరించకపోవడం విడ్డూరం అన్నారు దగ్గరలో జరగనున్న ఎన్నికల్లో ఈ ప్రాంత ప్రజలు వైసీపీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం తప్పక చెబుతారని మండిపడ్డారు తేదేపా ప్రభుత్వం ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి రాగానే కదిరి నియోజకవర్గ ప్రజా సమస్యలను

ఏ ఊరికి పోయినా ఏ గ్రామానికి పోయినా తాగునీటి అద్దడి తీవ్రంగా కనపడతాను మహిళలు వచ్చేసి నీళ్ళు నీళ్ళు ఇవ్వండి అని అడుగుతున్నారు అంటే నేను దాదాపు ఇరవై సంవత్సరాల రాజకీయాల్లో ఉన్నాను పదిహేను సంవత్సరాల కింద ఈ పరిస్థితి ఉండేది గడిచిన పది సంవత్సరాల్లో ఇటువంటి తీవ్ర నీటి ఎత్తడి ఎప్పుడు మళ్ళీ దాదాపు పదిహేను నెల తర్వాత ఈ రోజున తాగునీటి ఎత్తడికి గ్రామాలు అలంలాంటికుంటాను అంతేకాకుండా పశుగ్రాసం లేక పశువులకి తాగడానికి నీళ్లు లేక ఇబ్బంది పడేటువంటి పరిస్థితి అంటే కరువు విలయ తాండం చేస్తాననేది వాస్తవం గానీ జగన్మోహన్ రెడ్డి కళ్ళకు మాత్రం కనపడదు అన్ని మండలాల్లో కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి రైతాంగం ఇబ్బంది పడుతుంది సాగునీరికి ఇబ్బంది ఉంది తాగునీరికి ఇబ్బంది ఉంది పశువు ఇబ్బంది ఉంది పశువులు నీళ్లు తాగడానికి ఇబ్బంది ఉంది దాదాపు ఒక మహిళ చెప్తాను ఇందాక ఒక గ్రామంలో ఒకటిన్నర కిలోమీటర్ పోయి మరి నీళ్ళు తెచ్చుకుంటానంట పశువులు ఏరంగ దాన్ని పెంపకం చేస్తారు పశువుల పెంపకం ప్రభుత్వం ఆలోచన చేయాలి అంటే ఈ యావత్ ప్రజానీకం కూడా ఈ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉంది ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉంది ఏదైతే వచ్చే రోజుల్లో ఎన్నికల్లో ఓటేసేటువంటిది తేదీ మే పదమూడు ఎప్పుడెప్పుడు వస్తుందా అని ప్రజ ప్రజానికే ఎదురు చూస్తూ ఉంది అన్ని వర్గాల వాళ్ళు కూడా అశాంతితో ఉన్నారు దానికి ఉదాహరణ ఏమంటే దానికి నిలువ నిలువెత్తు సాక్ష్యం ఏంటంటే ప్రజాస్పందన ప్రజల్లో స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వస్తున్నారు ఉన్నారు స్వచ్ఛందంగా వాళ్ళు వేచి చూస్తున్నారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మేము ఉమ్మడి కూటమి అభ్యర్థిగా మేము గ్రామాల్లో ప్రచారానికి వస్తున్నామంటే పూర్తి స్థాయిలో ప్రజానీకం పనులు కూడా ఆపేసి పశువుల్ని కొండకు తీసుకోకుండా మేతకు తీసుకోకుండా కూడా ఇళ్ళ దగ్గర చూసేటువంటి పరిస్థితి అంటే ఎంత పెద్ద ఎత్తున ఆశతో తెలుగుదేశం పార్టీని జనసేన పార్టీని బీజేపీ పార్టీ కుండమి కోసం వాళ్ళు ఎదురు చూస్తారని అర్థమవుతారు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే అనేటువంటి పరిస్థితి నుంచి దూరం చేస్తారనే ఆలోచనతోనే ప్రజానీకం ఉంది ఇక కదిరి నియోజకవర్గానికి వస్తే ఈ రోజున ఒకసారి ఇరవై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నటువంటి మాకొక అత్యంత సంతోషకరమైనటువంటి ప్రచార కార్యక్రమం ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ప్రేమతో ప్రజలు ఎప్పుడు కూడా పలకడిపోలేదు అంటే దాదాపు ఇరవై సంవత్సరాల్లో ఇంత ప్రేమాభిమానాలు ప్రజల్లో మేము ఎప్పుడు చూడలేదు ఇంత పెద్ద ఎత్తున స్పందన కూడా కారణం ఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం కావచ్చు వాళ్ళ ప్రభుత్వ పనితీరు కావచ్చు అదే రకంగా వాళ్ళు నిర్ణయించినటువంటి అభ్యర్థి రోజున ఈ నియోజకవర్గానికి ఏం చేయాలో తెలియదు ఏం చేస్తారో తెలియదు ఏం చేస్తాడో చెప్పలేడు కేవలం ఎన్ఆర్సి సీఏఏ బీజేపీ మతత్వం ఆస్తులు లాక్కుంటారు అంటే ఈయనకి అసలు ఆలోచన లేదు కేవలము మతతత్వాన్ని గ్రామాలకు పోతే పరాయి మతాన్ని గౌరవించేటువంటి పరిస్థితి లేదు అభ్యర్థిగా ఏదైనా గ్రామాలకు పోతే మమ్మల్ని మసీదుల్లో కూడా పిలుస్తారు చర్చిల్లో కూడా పిలుస్తారు అదే రంగం ప్రార్థనా మందిరం అయినటువంటి కూడా పిలుస్తారు బొట్టు పెడతామంటే చెయ్యి హస్తం గుర్తు నుదుల బొట్టు పెట్టుకొని ఎదుటి హిందూ ధర్మాన్ని గౌరవించాలనే సంస్కారం లేనటువంటి వ్యక్తులు మతోన్మాదం పెచ్చరినటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు రాజకీయాల్లోకి వచ్చేసినారు తస్మాత్ జాగ్రత్త ప్రజానికం కూడా గమనిస్తూ ఉన్నారు చర్చ జరుగుతూ ఉంది గ్రామాల్లో చర్చ జరుగుతోంది ఈ రకమైనటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహిస్తే లేదా ఎన్నికల్లో వీళ్ళకి మద్దతు తెలిపితే ఈ నియోజకవర్గ పరిస్థితులు ఇంతవరకు కూడా హిందువులు ముస్లింలు కలిసి మేమంతా ఒక్కటే అనే సమైక్య భావంతో జీవిస్తున్నటువంటి ఈ నియోజకవర్గంలో రేగేటువంటి అయగేటువంటి పరిస్థితిని తీసిపోతారనే ఆలోచనతోనే ప్రజలు ఉన్నారు ఈ రోజున అవన్నీ వాస్తవ రూపం నిన్నటి రోజు కూడా జరిగినటువంటి సంఘటనలు ఇవన్నీ కూడా వాస్తవ రూపం వచ్చే రోజు వీటన్నిటి ఆలోచనలు పరిగణలోకి తీసుకునే ప్రజానికం తీర్పు మే పదమూడున ఏదైతే ఎన్నికలు కార్యక్రమం ఉందో ఈ ఓటాకు వినియోగించుకునే సందర్భంగా యావత్ ప్రజానీకాన్ని కూడా విజ్ఞప్తి చేస్తాం కదిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఎన్టీఆర్ కూటమిగా కూటమి అభ్యర్థిగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను అదే రకంగా హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థిగా గౌరవనీయులు బీకే పార్సారథి గారు పోటీ చేస్తున్నారు రెండు ఓట్లు కూడా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి అభ్యర్థులకి అదే రకంగా సైకిల్ గుర్తుకు ఓటేసి వేయించి గెలిపించాలని చెప్పేసి వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాం ఇది వాళ్ళకు మనసులో ఉన్నటువంటి భావనే దాన్ని మేము అభ్యర్థించడం ద్వారా ఆ భావన మరింత బలపడుతుందని ఆలోచనతోనే అభ్యర్థిస్తున్నాం వారందరూ కూడా మన్నిస్తారని కూడా